అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా సులభంగా ఎవరైనా చేసుకునే విధంగా బ్యాంగిల్స్ని ఎలా మనం జర్నీలలో తీసుకెళ్ళడానికి సులభంగా ఉంటుందో మీకు తెలియజేస్తాను. దీనికి ఏం లేదండి, ఇలాంటి వాటర్ బాటిల్స్ ఉంటూనే ఉంటాయి కదా మన ఇండ్లల్లో, వాటిని రీయూజ్ చేసుకోవడం ఎలా చాలా తేలికగా చేసుకోవచ్చండి ఎవరైనా. అది ఎలా అంటే ముందుగా మనం ఒక సీజర్ని కొంచెం వెయిట్ చేసుకున్నాం అనుకోండి, ప్లాస్టిక్ ఈజీగా కట్ అయిపోతుంది. అయితే ఇప్పుడు కొంచెం వెయిట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పై భాగం ఒక 3-4 ఇంచెస్ అంత ఉండే విధంగా మనకు అక్కడ కట్ చేసుకోవాలి. బాటిల్స్ అని పైన కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు అట్లా రెండు సపరేట్ అవుతాయి కదండి. ఇప్పుడు నిలువుగా కట్ చేసుకోవాలి మళ్ళీ దాన్ని. అయితే కింది నుండి మాత్రం ఒక 2 ఇంచెస్ వదిలేయాలండి, ఆ కింది వరకు కట్ చేయొద్దు అనమాట. కట్ చేసిన తర్వాత మళ్ళీ హాఫ్ ఇంచు పీస్ని అంటే స్ట్రైట్గా మళ్ళీ అక్కడ నుండే వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో గ్యాప్ వస్తుంది కదండి, హాఫ్ ఇంచ్ తీసాం కాబట్టి. ఇప్పుడు ఆ పేపర్ని తీసేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ అవుతూ ఉంటుంది. ఇది మాత్రం ఇలా క్లోజింగ్లోనే ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పై భాగం కింది భాగం ఉంది కదండి, ఇప్పుడు ఇలాంటి ప్లాస్టర్ ఉంటుంది కదండి, దీన్ని దాన్ని కట్ చేసుకున్న భాగం వరకు ఇలా స్టిక్ చేసేసుకోవాలి. ఎందుకంటే దానికి బాగా రఫ్గా ఉంటుంది, అందుకని ఇలా మనం స్టిక్ చేసుకోవడం వల్ల స్మూత్గా ఉంటుంది అనమాట. కరెంట్ ప్లాస్టర్ మొత్తం అంటించుకోవాలండి. ఇది పై భాగానికి స్టిక్ చేసుకున్న తర్వాత అలాగే కింది భాగానికి కూడా మనం స్ట్రైట్గా పెట్టేసుకున్నాం కదా, కట్ చేసాం కదా. ఇప్పుడు ఇది పై భాగం కంప్లీట్ అయింది. ఇప్పుడు ఈ నిలువు భాగంలో అటు ఇటు మొత్తం కంప్లీట్గా ఈ టేపును స్టిక్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా స్టిక్ చేసుకోండి. ఇలా కంప్లీట్గా చేసేసుకున్న తర్వాత ఇది ఎందుకంటే మనం బ్యాంగిల్స్ పెట్టుకునేటప్పుడు తీసేటప్పుడు రఫ్గా ఉండడం వల్ల మనకు చేతికి గీతలు లాంటివి పడుతూ ఉంటాయి అన్నమాట. అలా లేకుండా ఉండడం కోసం ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ని మనకు ఎన్ని కావాలంటే అలా అలా ఓపెన్ ఉంటుంది కాబట్టి ఈజీగా కూడా మనం పెట్టుకోవచ్చు, తీయడం కూడా చాలా సులభంగా ఉంటుంది అనమాట. ఇలా పెట్టేసుకోవాలంటే మనకు చాలా బ్యాంగిల్స్ పడతాయి అన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మనకు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకోండి, మనం ఇప్పుడు చాలా గాజులు వేస్తూ ఉంటాం, అవి కాస్ట్ కూడా 150 రూపీస్ 200 రూపీస్ డజన్ ఉంటాయి. అయితే మనం తీసుకెళ్ళడం కొంచెం కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటివి ఈజీగా మనం దీంట్లో పెట్టేసుకొని మంచి జర్నీలో తీసుకెళ్ళొచ్చండి. ఇలా స్టోర్ చేయడం కోసం కూడా మనం బ్యాంగిల్స్ బాక్సెస్ అని తీసుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఇలా మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి, రూపాయి ఖర్చు లేదు, చాలా ఈజీగా అవుతుంది, మనం చేసుకున్న అన్న సంతృప్తి కూడా ఉంటుంది కదండి. ఇలా బాటిల్స్ పడేయకుండా ఇలా ట్రై చేయండి మీరు కూడా, అందరికీ వస్తుందండి. చాలా తేలికగా తయారు చేసుకోవచ్చండి ఎవరైనా. అయితే నేను 2 బాటిల్స్ తయారు చేశాను చూడండి. అయితే ఇవి మనకు కావాల్సిన బ్యాంగిల్స్ తీసుకోవడం కూడా అందులో నుండి చాలా తేలిగ్గా తీసుకోవచ్చండి. పైన క్యాప్ తీసేసిన తర్వాత ఈ మధ్యలో గ్యాప్లో మనం ఫింగర్ ఇలా పెట్టేసుకుంటే లాస్ట్లో ఉన్న బ్యాంగిల్స్ కూడా తేలిగ్గా మనం బయటికి తీసేసుకోవచ్చు. తీసుకున్న తర్వాత మనకు అవసరం ఉన్న బ్యాంగిల్స్ తీసుకొని మిగిలిన మళ్ళీ అందులో సర్ది పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా తేలిగ్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. జర్నీలోనైనా మనం ఇంట్లోనైనా కూడా మంచిగా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అలంకరించుకోవచ్చు, బాగుంటుందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.